ప్రియమైన మిత్రులారా, ఈ రోజు మనం అమెరికా సంయుక్త రాష్ట్రాల అత్యంత ఆసక్తికరమైన అంశాలలో ఒకటైన అధ్యక్ష ఎన్నికల వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఈ వ్యవస్థ ఎంతో విశిష్టమైనది, అంతేకాకుండా ప్రపంచ దేశాలన్నింటికీ ఆదర్శంగా నిలిచింది. మనందరికీ తెలిసినట్లుగా అమెరికా అధ్యక్షుడిని ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటారు. కానీ ఈ ఎన్నికలు మన దేశంలో జరిగే ఎన్నికల మాదిరిగా కాదు. ఇక్కడ ప్రత్యేకమైన ఒక వ్యవస్థ ఉంది. దీన్ని ఎలక్టోరల్ కాలేజ్ అంటారు. ప్రతి రాష్ట్రానికి కొంత నిర్ణీత సంఖ్యలో ఎలక్టోరల్ ఓట్లు ఉంటాయి. ఈ ఓట్ల సంఖ్య ఆ రాష్ట్ర జనాభాను బట్టి మారుతూ ఉంటుంది. ఒక అభ్యర్థి అధ్యక్షుడు కావాలంటే మొత్తం ఐదు వందల ముప్పై ఎనిమిది ఎలక్టోరల్ ఓట్లలో కనీసం రెండు వందల డెబ్బై ఓట్లు సాధించాలి. అంటే అతను లేదా ఆమె చాలా రాష్ట్రాలను గెలవాలి. అందుకే అమెరికా అధ్యక్ష ఎన్నికలు అత్యంత పోటీతత్వం కలిగినవి. అధ్యక్షుడితో పాటు కాంగ్రెస్ సభ్యులను కూడా ఎన్నుకుంటారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో నాలుగు వందల ముప్పై ఐదు మంది సభ్యులు, సెనేట్లో వంద మంది సభ్యులు ఉంటారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ సభ్యులను ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, సెనేటర్లను ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటారు. అధ్యక్షుడు మరియు కాంగ్రెస్ సభ్యులను ఎన్నుకునే ముందు ప్రతి పార్టీ తమ తరపున ఒక అభ్యర్థిని ఎంచుకోవాలి. ఈ ప్రక్రియను ప్రైమరీస్ అంటారు. ఈ ప్రైమరీస్లో పార్టీకి చెందిన సభ్యులు తమకు నచ్చిన అభ్యర్థిని ఎంచుకుంటారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్ నెలలో జరుగుతాయి. అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి మనం టీవీ ముందు కూర్చుని ఎవరు గెలుస్తారో చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన రాజకీయ కార్యక్రమాలలో ఒకటి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను జీవితకాలం పాటు నియమిస్తారు. ఈ వ్యవస్థ ద్వారా న్యాయమూర్తులు రాజకీయ ప్రభావాలకు గురికాకుండా స్వతంత్రంగా తీర్పులు వెలువరించగలరు. అమెరికా రాజకీయ వ్యవస్థ ఎంతో సంక్లిష్టమైనది అయినప్పటికీ ప్రజాస్వామ్యం యొక్క అద్భుతమైన ఉదాహరణ. ఇక్కడ ప్రతి ఓటుకు విలువ ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత అమెరికా రాజకీయాలపై మీకున్న అవగాహన మరింత పెరిగిందని నేను ఆశిస్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.